హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. మన శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచి జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచే ప్రోటీన్, ఐరన్ అధికంగా ఉండే హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ని చిన్న పిల్లల నుండి పండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుందండి. అంత స్మూత్గా టేస్ట్గా చాలా బాగుంటుందండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఈ హెల్దీ అయిన స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ అయిన రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూసేయండి. హెల్దీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని గట్టితో కలుపుతూ మంటని లోటు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పుని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పుని కిందకి దించి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఈ పప్పుని నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు దాకా నీళ్లను పోసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని గట్టుతో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లమేమి పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం కరిగించుకున్న బెల్లాన్ని నీళ్ళని ఇలా ఫిల్టర్ చేసుకుంటే కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గట్టితో కలుపుకుంటూ గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నీళ్లు తీసుకున్నామండి. అదే మీరు రెండు కప్పులు పెసరపప్పు తీసుకుంటే రెండు కప్పులు బెల్లము, రెండు కప్పులు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. కరెక్ట్ కొలతండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. మన ఛానల్లో చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సులభంగా తయారు చేసుకునే రెసిపీస్ ఉన్నాయండి. చూడండి, మీకు నచ్చితే మట్టికి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
ఈ మిశ్రమం అంతా ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మనకి పెనం నుంచి సపరేట్ అయిందంటే మనకి ఇలా స్వీటు దగ్గర పడిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసుకుందాం. నెక్స్ట్ బాక్స్ గిన్నెని కానీ లేదా కేక్ ట్రైన్ కానీ తీసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని గిన్నెలోకి వేసుకొని గట్టితోటి చక్క సమానంగా సదురుకోవాలి. మీకు ఇష్టమైతే ఇలాగ హల్వా కింద అయినా తినేవచ్చండి. లేదు మీకు పీసుల కింద కావాలంటే ఇలా బాక్స్ గిన్నెలో వేసుకుని గట్టితోటి చక్క ఈక్వల్గా సమానంగా అయ్యే వరకు సదురుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని జీడిపప్పు బాదం పప్పుని గ్రైండ్ చేసుకుని వేస్తున్నానండి. ఇలా డెకరేషన్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి, అందుకని కొద్దిగా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూస్తున్నాను చూడండి, చక్కగా గట్టిపడింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా గిన్నెని ఇలా బోర్లిచ్చి చేతితో టచ్ చేస్తే మనకి చక్కగా కేక్ లాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మరొక ప్లేట్ని తీసుకుని ఈ స్వీట్ మీద వేసి ఇలా బోర్లిస్తే మనకి డ్రై ఫ్రూట్స్ జల్లుకున్నాం కదండి, చక్కగా ఆ భాగం వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, టెక్స్చర్ కానీ కలర్ కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు మీకు నచ్చినట్టు విధంగా పీసుల కింద కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్న వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి.